హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Americalo Aadya. ఈరోజైతే అమెరికాలో మేము ఫ్రెండ్స్ అందరితో కలిపి potluck వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ పాట్లక్స్ కామన్ ఉంటాయి. ఈ potluck ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిష్ చేసి తీసుకొని వస్తారు. సో అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఇంకా చేసిన డిష్లన్నీ పెట్టుకొని తింటారనమాట. యూజువల్గా మనకి ఇండియాలో అయితే ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అవి ఉంటాయి. అండ్ మనకి ఇరుగు పొరుగు వాళ్ళు ఫంక్షన్స్ అవి తగులుతూనే ఉంటాయి, వెళ్తుంటాము, తింటుంటాము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇండియాలో అయితే. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే రెగ్యులర్ మన లైఫ్ ఏంటంటే ఇంట్లో ఉండడం, పని చేసుకోవడం, వర్క్ చేసుకోవడం, పిల్లలకి స్కూల్కి పంపించడం, వాళ్ళు రావడం, ఇంకా ఇదే రొటీన్ ఉంటుందన్నమాట. సో ఈ పాట్లక్స్ అనేవి ఇక్కడుండే ఫ్రెండ్స్ని గ్యాదర్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో మన టైంని ఆ రకంగా మనం స్పెండ్ చేయొచ్చు. ఫ్యామిలీని ఎప్పుడైతే మిస్ అవుతున్నామో, గ్యాదరింగ్స్ని ఎప్పుడైతే మిస్ అవుతున్నామో అనుకుంటామో, సో అలాంటి టైంలో మనం ఈ పాట్లక్స్కి ప్లాన్ చేసుకుంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ potluck భాగంగా ఈరోజైతే నేను veg biryani ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క డిష్ అనమాట. ఇక్కడ నాతో పాటు మా ఫ్రెండ్ ఒక ఆమె అయితే పూరీలు చేసేస్తుంది. సో నేనైతే veg biryani ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోతున్నా అనమాట. ముందుగా నేనైతే ఒక బౌల్ పెట్టేసుకున్నాను. బౌల్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసేసుకున్నాను. సో అవి కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకుంటున్నా అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే అనాస పువ్వు ఒకటి, దాల్చిన చెక్క ఒక రెండు, ఒక ఇలాచీలు ఐదు, అలాగే లవంగాలు ఒక ఆరు, జాజి పువ్వు అండ్ మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు. ఫస్ట్ ఈ మసాలాలన్నీ కలిపి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఇక అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత సో బిర్యానీలోకి వేయాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నా. సో ఆనియను, మిర్చి, టమాటో, క్యారెట్, క్యాబేజ్, అలాగే ఇంకా పన్నీర్ అనమాట. సో ఇవన్నీ వేసేసి మిక్స్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆనియన్ వేసేసాను. సో కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసాను. వేసి ఇంకా రెండిటిని ఫ్రై చేస్తున్నాను. సో వన్స్ ఆనియన్ వేగిన తర్వాత మాత్రమే మనం మిగతావి ఏవైనా వేయడానికి అవుతుంది, లేదంటే ఆనియన్ స్మెల్ పట్టేస్తుంది. ఆనియన్ వేగిపోయిన తర్వాత ఇక్కడైతే ఫస్ట్ టమాటో వేసేస్తున్నాను అనమాట. సో టమాటో అంతా బాగా మగ్గిపోవాలి కాబట్టి ఇనిషియల్గా టమాటో వేసేస్తున్నాను.
సో టమాటో కొంచెం దగ్గరకు అయ్యేటప్పటికి నేను ఏమేస్తున్నా అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. సో అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించాలి అన్నమాట ఈ ఆయిల్లోని. ఇక పచ్చివాసన పోయి కొంచెం దగ్గరగా అవుతున్నప్పుడు ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసేస్తున్నాను. క్యారెట్, క్యాబేజు, అలాగే పన్నీరు. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కార్ను, అలాగే బీన్స్ అండ్ గ్రీన్ పీస్ కూడా వేసుకున్నా అనమాట. సో అవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని మొత్తం అంతా వేగనిస్తున్నాను. ఇక వెజిటేబుల్స్ అన్నీ హాఫ్ కుక్ అయిన తర్వాత ఇక్కడైతే నేను సోయా చంక్స్ నానబెట్టుకొని ఉంచుకున్నాను, అవి వేస్తున్నా అనమాట. అదే మనం మిల్ మేకర్ అంటాం కదా, సో అది వేసాను. వేసిన తర్వాత ఫుల్గా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. అలా కలుపుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్లోకి అయితే సాల్టు, అలాగే ధనియాల పౌడరు, గరం మసాలా యాడ్ చేసాను అనమాట. ఇంకా యాడ్ చేసిన తర్వాత ఫుల్గా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నా అనమాట. సో మొత్తం మసాలాలన్నీ కూడా ఆ వెజిటేబుల్స్కి పట్టేటట్టు. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అన్నమాట. ఇట్లా కుక్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నా అంటే నేను వాటర్ యాడ్ చేస్తున్నా. నేనైతే already six glasses of basmati రైస్ని నానబెట్టుకొని పెట్టుకున్నాను. So six glasses basmati rice అంటే వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half cup water పడుతుంది. సో సిక్స్ గ్లాసెస్ కాబట్టి ఇక్కడ నేను almost nine glasses of water వేస్తున్నా అనమాట. సో వాటర్ వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకున్న కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు అది సరిపోయిందా లేదా అనేది చూస్తున్నాను. ఎందుకంటే మనం బిర్యానీలో మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోలేం కాబట్టి ఈ స్టెప్లోనే మనం చూసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఉప్పు చూసుకుంటున్నాను, సరిపోకపోతే ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను అనమాట, అడ్జస్ట్ చేసుకుంటున్నా. సో ఇక సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నేనైతే ఫైనల్గా ఇందులోని కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర వేస్తున్నా అనమాట. కొత్తిమీర అయితే నేను కాడలతోనే వేస్తాను, చాలామంది లీవ్సే లీవ్స్ మాత్రమే వేస్తారు. నాకు ఎందుకో కాడల టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది, అందుకని ఇంకా నేను కాడలతోనే వేస్తున్నా అనమాట. సో కొత్తిమీర పుదీనా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని నేనైతే మూత పెట్టేసాను అనమాట. సో వాటర్ అనేది బాయిల్ అయ్యే వరకు ఉంచుదామని చెప్పి. ఇక్కడ చూడండి వాటర్ బాయిల్ అవ్వడం అయితే స్టార్ట్ అయింది. సో ఈ టైంలో మనం రైస్ యాడ్ చేసుకోవాలి. సో నేను ఆల్రెడీ నానబెట్టుకుని ఉన్న బాస్మతి రైస్ని ఇక్కడ వాటర్ బాయిల్ అయింది కదా, సో ఇందులో అయితే ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. ఇక రైస్ యాడ్ చేసిన తర్వాత అయితే దాన్ని ఒక్కసారిగా కలిపేసుకొని జస్ట్ ఇంకా మూత పెట్టేసుకోవడమే అనమాట. మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి.
ఇక బాస్మతి రైస్ కదా, సో ఒక్కసారి కలిపిన తర్వాత మళ్ళీ మనం కలపకూడదు. ఎందుకు అంటే అవి మనం ఆల్రెడీ నానబెట్టి ఉన్నాం కదా, సో అది లాంగ్ రైస్ కాబట్టి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనకి అంత పర్ఫెక్ట్గా రాదు, నార్మల్ రైస్ లాగా వచ్చేస్తుంది అనమాట ఎక్కువ టైమ్స్ కనుక కలిపినట్టయితే. ఇక బిర్యానీ ఉడికే గ్యాప్లో నేనైతే ఇక్కడ ఆనియన్ రైతా ప్రిపేర్ చేసేస్తున్నా అనమాట. సో నైటే ఫ్రెష్గా తోడు పెట్టాను. తోడు ఈ తోడు కూడా చూడండి ఇండియా నుంచి తీసుకొచ్చుకున్నా నేనైతే. సో అప్పటి నుంచి one by one one by one ఇలా వేస్తూనే ఉన్నాను. ఏ రోజైనా మిస్ అయితే మనకి ఇండియా తోడు మిస్ అయిపోద్ది అని చెప్పి ఇంకా ఖచ్చితంగా వేసుకుంటాను. ఇక్కడ మనకి కర్డ్ దొరుకుతుంది. సో కొంచెం జిగటగా అనిపిస్తుంది అనమాట. ఎందుకో మాకు తినాలి అని కూడా అనిపించదు ఆ కర్డ్ని. సో బయట నుంచి తెచ్చుకునే సాహసం అయితే చేయను, అందుకని ఇంకా ఇక్కడే తోడు పెట్టుకుంటాం అనమాట పాలు తీసుకొచ్చుకొని. సో ఇక్కడైతే పెరుగుని కొద్దిగా కలుపుకున్న తర్వాత సో ఆనియన్స్ అయితే నేను ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అందులోని ఆనియన్స్ అండ్ కొత్తిమీరని మిక్స్ చేస్తున్నా. సో సాల్ట్ కూడా యాడ్ చేసి ఇక్కడ ఆనియన్ రైతా అయితే ప్రిపేర్ చేస్తున్నా. మనం దమ్ బిర్యానీ అయితే రైతాలు అవి లేకుండా దమ్తోనే తినేస్తాము. కానీ వెజ్ పలావు లేదా veg biryani దగ్గరికి వచ్చేసరికి మస్ట్ అండ్ షుడ్గా ఆనియన్ రైతా అయితే నాకైతే కావాలి. చాలామంది కూడా ఆనియన్ రైతాని ఇష్టపడతారు వెజ్ పులావ్లోకి, ఇంకా అదైతే మస్ట్. ఇక రైతా అయితే అయిపోయింది, బిర్యానీ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. సో ఈ గ్యాప్లో మా అమ్మాయి మీతో మాట్లాడేస్తుందంట, ఒకసారి చూడండి.
అవునా? ఎవరెవరు వస్తున్నారు?
మా ఫ్రెండ్స్తో కలిపి
అవునా? ఓకే. మీ ఫ్రెండ్స్ అంటే ఎవరెవరు వస్తున్నారు?
నిహారిక, తేజస్.
అవునా? ఓకే. అదండి సంగతి. ఈ రోజైతే మేము potluck వెళ్తున్నాం అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క డిషెస్ ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్ళి ఒక ఓపెన్ ప్లేస్లో కూర్చొని అందరం గ్యాదర్ అయ్యి తిన్నట్టుగా అనమాట.
ఇక్కడ చూసేయండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పులావ్ లేదా వెజిటేబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సో నేను మధ్యలో అయితే కలపలేదు కాబట్టి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఆ రైస్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో అసలు. సో నాకు నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మరి మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా మా డిషెస్ అయితే రెడీ అయిపోయినాయి. సో మేమైతే potluck పెట్టే స్పాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే వాటన్నిటిని అట్లా ఎలా చేత్తో తీసుకొస్తామని ఒక బాక్స్లో అయితే పెట్టి తీసుకొస్తున్నారు. సో దాన్ని అయితే మేము ట్రంక్లో పెట్టేసి ఇంకా మేము రెడీ అయిపోతున్నాము. ఇంకా మా పాప చూడండి మార్నింగ్ నుంచి అయితే ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది.
ఎందుకు అంత కష్టపడుతున్నావు?
సో ఫ్రెండ్స్ అందరినీ మీట్ అవ్వచ్చు అని, గ్యాదరింగ్ అయ్యే స్పాట్ కూడా బాగుంటుంది అంట.
డాడీ వచ్చి తీసుకుంటారు కదా.
సో ఒకసారి వెళ్ళి చూడాలి.
ఎక్కడికి వెళ్తున్నాం హనీ?
potluck
అందరం స్టార్ట్ అయిపోయారా?
స్టార్ట్ అయిపోయారు.
ఓకే. సో మేము స్పాట్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది ఒక పార్క్ అంట. సో పిల్లలు ఆడుకునేడానికి చాలా బాగుంటుంది. మనం పెద్దవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు పిల్లలు మధ్యలో డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి, వాళ్ళని ఎంగేజ్ చేయడానికి ఈ పార్క్ స్పాట్ అనేది పెట్టారనమాట. మేమైతే ఫోర్ ఫ్యామిలీస్ కలిపి potluck చేసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. కానీ తీరా ఈ పార్క్లో చూస్తే అందరూ ఇంకా ఇదే రోజు potluck చేసుకుంటున్నారేమో.
హాయ్ Teju.
ఒక్కసారి ఎంతమంది ఉన్నారో చూడండి ఇక్కడ. మేము చూసి షాక్ అయిపోయాము. ఇక వీళ్ళైతే మా పిల్లల గ్యాంగ్ అనమాట. సో వాళ్ళది ఇంకా హవా ఈ రోజంతా, ఇంకా ఆడాల్సిందే వాళ్ళకి కనిపించినట్టు. మా పాపనైతే తట్టుకోలేము.
హాయ్.
ఒక్కసారి చూడండి, దానికి అందని వాటిల్ని కూడా వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ దాన్ని పట్టుకొని ఎలా వేలాడుతుందో ఒకసారి. అసలు ఇలాంటివంటి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది.
<laughs> చాలు ఇంకా వదిలే.
ఇక దాని ఫేవరెట్ అయితే స్లైడు. స్లైడ్ కనిపించింది అంటే ఇంకొకరికి ఇవ్వను కూడా ఇవ్వదనమాట. వేరే వాళ్ళు వెయిట్ చేస్తున్నారన్నా కూడా కేర్ చేయదు. ఇక వాళ్ళు వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్ళిపోవాలే కానీ, కానీ అలా ఉండదు కదా. నేను చూస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి వేరే వాళ్ళకి ఇప్పిస్తాను.
I'm going on a big slide.
ఇక మీరు చూడండి ఇక్కడ అసలు మన తెలుగు వాళ్ళు ఎంతమంది కనిపిస్తున్నారో. నేనైతే ఆశ్చర్యపోయాను బాగా. అమెరికా అంతా కూడా మన ఇండియన్సే ఉన్నారా అనిపిస్తుంది. ఎక్కడ చూసినా మన వాళ్ళే కనిపిస్తారు. పైగా అందులో తెలుగు వాళ్ళైతే ఇంకా ఎక్కువ. ఇక్కడ మా పాప చూడండి, అసలు దీన్ని చూసింది, ఇంకా అక్కడి నుంచి పైకి ఎక్కాలి అన్నట్టే పట్టుకుంది. సో ఎన్నిసార్లు పైకి ఎక్కుతుంది, జారుతుంది, ఎక్కుతుంది, జారుతుంది. మొత్తానికైతే ఇక్కడ పైకి రీచ్ అయింది. ఒక్కసారి చూడండి, పట్టుకుంది అంటే ఇంకా వదలదు. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత దాని ఆనందం అయితే చూసుకోవాలి, అస్సలు గెంతుతుందనమాట. ఇక ఇక్కడ చూసేయండి మా డిష్లు అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకొని వచ్చారు. ఒక్కొక్కటిగా మీకు ఇక్కడ తీసి చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే పూరీలు, ఇక తర్వాత చట్నీ, ఇంకా దద్దోజనం, దాంతోపాటు పులిహోర. అసలు ఈ పులిహోర చూడండి, దాన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడు తింటానా అన్నట్టుంది. అబ్బో పూర్ణాలు, గారెలు. అస్సలు పూర్ణాలంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి.
ఇక ఇదైతే నా వెజిటేబుల్ పలావు. ఇక ఇది అయితే చోలీ బఠానీ కర్రీ అనమాట. సో పూరీలోకి చేసుకొని వచ్చారు. ఇంకా దీంతో పాటుగా చూడండి ఇక్కడ గోబీ మంచూరియా నా ఫేవరెట్ అనమాట. ఫైనల్గా కేక్ కూడా తీసుకొచ్చేసారు. సో వీటన్నిటిని చూస్తుంటే నాకు తినకుండానే కడుపు నిండిపోతుంది. ఇంకా తినేటప్పటికి ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ చూడడానికైతే కన్నులు పండగగా ఉంది. ఇండియాలో అయితే నేను భోజనాలు ఎక్కడైతే అక్కడికి వెళ్ళిపోయేదాన్ని, ఎందుకంటే నాకు భోజనాలు అంటే అంత పిచ్చి. సో ఇన్ని ఐటమ్స్ ఈ potluck చూసే చూసేటప్పటికి అయితే ఇంకా ఎక్కువగా ఆనందంగా అనిపిస్తుంది. సో మనం తినే కన్నా ముందు మన పిల్లలకైతే పెట్టేయాలి కదా.
హనీ, ఏం తింటున్నావు?
సో ఇక్కడైతే మా పిల్లలకి పెట్టేశాము.
నిహారిక, నువ్వేం తింటున్నావు?
సో వాళ్ళిద్దరూ అయితే తినేస్తున్నారు.
పులిహార.
తను మా పాప ఫ్రెండ్ నిహారిక అనమాట.
అవునా? ఇంకోటి ఏం తింటున్నావు? అదేంటి పూర్ణమా?
పూర్ణం.
డ్రింక్స్ తాగకూడదు కదా, మీరు డ్రింక్స్ ఎందుకు పెట్టుకున్నారు?
ఊరికే.
ఊరికే.
ఇక మేము మా పిల్లలకి పెట్టే గ్యాప్లో మా హస్బెండ్స్ అయితే ఇక్కడ కూర్చొని లాగించేస్తున్నారు. హస్బెండ్స్ అంటే తెలిసిందే కదా, అఫీషియల్గా వస్తారు, డిగ్నిఫైడ్గా తింటారు, వెళ్ళిపోతారు. ఇంకా మన సంగతి తెలిసిందే కదా, పిల్లలకి పెట్టాలి, వాళ్ళని చూసుకోవాలి, తర్వాత మనం తినాలి. కోర్స్ మనం తినేటప్పుడు అయితే వాళ్ళు హ్యాండిల్ చేస్తారు పిల్లల్ని, బట్ ఫస్ట్ అయితే వాళ్ళకి పడాల్సిందే. ఇక ఇంతమంది తెలుగు వాళ్ళు లేదా ఇంతమంది ఇండియన్స్ ఒక పక్కన potluck చేసుకుంటుంటే అమెరికన్స్ ఏం తక్కువ తిన్నారు అని చెప్పి వాళ్ళు కూడా ఒక సైడ్ potluck చేసుకుంటున్నారు ఇక్కడ.
అదే. అదే.
సో వాళ్ళైతే ఇక్కడ బీబీక్యూ పెట్టుకొని చేసుకుంటున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా టర్న్ అయితే వచ్చేసింది. చూడండి ఇక్కడ కూర్చొని ఎంత నీట్గా తినేస్తున్నామో. నేనైతే ఇంకా పూర్ణం చూడగానే ఫస్ట్ వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి కూర్చొని లాగించేస్తున్నాను. పార్క్ అయితే ఒక చెరువు పక్కన ఉన్నదన్నమాట. చాలా బాగుంది చూడటానికి క్లైమేట్. చెరువు పక్కన అట్లా వాక్ కూడా చేయొచ్చు. ఇంకా మేం తిన్న తర్వాత అయితే అట్లా వాక్కి వెళ్ళిపోదామని వచ్చాము. ఈ మధ్యలో అయితే ఇక్కడ శాండ్ కనిపించింది. ఇంకా మా పాప అయితే శాండ్ని చూసి ఇంక ఇక్కడ ఆడాల్సిందే అని చెప్పి కూర్చుని పోయింది. కానీ అయితే నేను ఎలాగో ఒకలాగా చెరువు పక్కన వాక్ చేయాలి అని చెప్పి పద రిటర్న్ వచ్చిన తర్వాత ఆడుకుందామని తీసుకుపోతున్నాను దాన్ని.
అదే.
ఇక ఈ చెరువుకి వెళ్తున్న చిన్న గ్యాప్లో అయితే దీనికి బ్లూ బానెట్ ఫ్లవర్స్ అయితే కనిపించినాయి.
అని ఏంటి వెళ్ళిపోతున్నావు? ఏంటది?
సో అక్కడైతే ఆగిపోయి ఆ బ్లూ బానెట్ ఫ్లవర్స్ని అయితే కోసుకుంటున్నారు వీళ్ళిద్దరూ.
అవునా? ఎక్కడ కోసం?
సో చూడండి.
ఓ నైస్.
బ్లూ బానెట్స్ ప్లేస్ దగ్గరికి వచ్చాం.
అవునా?
ఈ అన్ని బ్లూ బానెట్స్ అక్కడ కూడా ఉన్నాయి బ్లూ బానెట్.
ఓకే.
ఇంకా నాకు ఒక బ్లూ బానెట్ వచ్చేసింది ఆల్రెడీ.
ఓ ఇగో నువ్వు కెమెరాకి చెప్పాలి, ఆ మమ్మీ వీడియో పెట్టుకుంటారు. హనీ, హనీ ఏంటి కలెక్ట్ చేస్తున్నావా నువ్వు? నువ్వు కలెక్ట్ చేస్తున్నావా?
అవును,
ఏది ఒకటి కోస్తావా మరి?
ఆ బ్లూ బోనెట్తో కలిపి ఒక పిక్చర్ అయితే కావాలి అని అడిగింది. సో ఇక్కడైతే దానికి ఒక పిక్చర్ తీసేసాను. చాలా బాగుంది సీనరీ. ఇంకా మేము ఈ చెరువు ఒడ్డుకైతే వచ్చేసాము.
హనీ
ఇక్కడ చూడండి చాలామంది అమెరికన్స్ కూర్చొని ఫిషింగ్ చేస్తున్నారనమాట.
హనీ వెయిట్,
సో వాళ్ళు ఒక ఫోల్డబుల్ చైర్ తెచ్చుకుంటారు. చైర్ తెచ్చుకొని దాంతోపాటు ఫిషింగ్కి కావాల్సినవన్నీ తెచ్చుకుంటారు. కూర్చొని చక్కగా ఫిషింగ్ చేస్తారు.
ఏం చేస్తున్నారు మీరిద్దరు అక్కడ?
ఇలా ఫిషింగ్ చేయడానికి కూడా ఇక్కడ మనం పర్మిషన్ తెచ్చుకోవాలి.
చేస్తున్నాము.
అవునా? హనీ బ్యాక్ రా.
సో ఫిషింగ్ కూడా చాలా ఫన్గా ఉంటుంది ఇక్కడ.
ఓ దూరం నుంచి చూడాలి. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు?
ఎందుకంటే మేము ఫిషింగ్ చేస్తాం.
ఓ నువ్వు చేస్తావా? నువ్వేం చేస్తావు హనీ?
నేను కూడా ఫిషింగ్ చేస్తా.
ఓహో, come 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 back, come back.
ఇక్కడ ఈయన్ని చూడండి, అసలు నించోని దానికి ఏదో పెట్టి ఫిష్ కోసం అయితే తెగ ఆరాటపడుతున్నాడు. సో ఈ రోజు అయితే ఆయన్ని అడిగి చూశాను, కానీ ఫిష్లు ఎక్కువ దొరకలేదంట ఆయనకి. మేము ఆ చెరువు పక్కన వాక్ చేద్దామని తీసుకొని వెళ్ళాను.
ఏం హౌస్ అది?
తిరిగి మళ్ళీ నన్ను ఈ శాండ్ దగ్గరికే తీసుకొచ్చింది మా పాప అయితే ఖచ్చితంగా ఇక్కడ ఆడుకోవాలి అనేసి. ఇంకా ఇక్కడ చూడండి, అక్కడ మనం బీచ్ పక్కన ఇసుకలో ఇల్లు అవి కడతా ఉంటాం చ- కదా, గుడిల్లాగా అలా అనుకొని అలా కూర్చొని ఇక్కడైతే ఆడేస్తుంది.
ఏం కడుతున్నావు అని? అవునా? Do you like to play in sand? Honey, do you like to play in sand? Look here.
ఈ ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఒక పక్కన చూస్తే చెరువు, ఇంకొక పక్కన అయితే ఫుల్ చెట్లు, అలాగే ఒక పక్కన పార్క్ కూడా ఉంది. సో పిల్లల్ని ఎంగేజ్ చేసుకోవచ్చు, పెద్దోళ్ళు కూర్చొని సరదాగా మాట్లాడుకోవచ్చు. ఈ చల్లగాలికి అయితే మాత్రం ఇక్కడే నిద్ర వచ్చేస్తుంది నాకు. ఇక సరదాగా అలాగా వాకింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మేమైతే ఏం చేస్తున్నామంటే గ్రూప్ ఫొటోస్ తీసేసుకుంటున్నాము. ఇది అయితే మా గ్యాంగ్ అనమాట. మేము ఎంతమందిని కలిపి potluck వెళ్ళాము. ఇక ఎండ్కి వచ్చేసరికి అయితే కేక్ కటింగ్ అనమాట. సో స్టార్టింగ్ మేమేమనుకున్నాము అంటే కొత్త సంవత్సరం కాబట్టి ఓ, ఒక కేక్ అయితే ఉండాలి అని చెప్పి కేక్ తీసుకొచ్చారేమో అనుకున్నాము. తర్వాత కేక్ కటింగ్ అయిపోయి అంతా తినేసిన తర్వాత ఆ ఆంటీ అంకుల్ చెప్పిన విషయం ఏంటి అంటే వాళ్ళది యానివర్సరీ అంట ఈరోజు, అందుకని కేక్ తీసుకొచ్చారంట. సో వాళ్ళైతే కేక్ కట్ చేసేస్తున్నారు ఇక్కడ.
ఇక్కడైతే మా చిచ్చర పిడుగులు కేక్ తినేస్తున్నారు. ఇక్కడితో మా potluck అయితే అయిపోయింది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.